నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మధురవాడ బీసీలపై వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, టీడీపీ ప్రభుత్వ హయాంలో బీసీలకు అన్ని రంగాల్లోనూ మంచి గుర్తింపు ఇచ్చి సముచిత స్థానం కల్పించారని టీడీపీ నాయకులు ఎంసీ భరత్ అన్నారు. మంగళవారం జీవీఎంసీ ఐదవ వార్డు మధురవాడ బుట్టవానిపాలెం టీడీపీ పార్టీ కార్యాలయంలో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఎనిమిది వార్డులకు సంబంధించి T D P Bheemili assembly incharge Korada Rajababu, ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T D P Visakha parliament incharge Shri Bharat, స్థానిక కార్పొరేటర్లు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం బీసీలను అన్ని విధాలా అణగదొక్కుతుందని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారిని ఉత్సవ విగ్రహాలుగా మార్చారని, నాలుగున్నరేళ్లుగా బీసీలకు ఎటువంటి వ్యక్తిగత రుణాలు, పథకాలు అమలు చేయలేదని, బీసీల అభ్యున్నతికి టీడీపీతోనే సాధ్యమని, పార్టీకి బీసీలు వెన్నెముక అని ఉత్తరాంధ్ర నుండి బీసీ నాయకులు ఎర్రం నాయుడిని కేంద్ర మంత్రి చేసిన ఘనత, దళిత మహిళా ప్రతిభా భారతిని స్పీకర్ చేసిన ఘనత టీడీపీకి దక్కుతుందని అన్నారు. బీసీ ఓట్లతో ఏర్పడిన వైసీపీ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని అన్నారు. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మిన శ్రీనివాసరావు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొంభై ఎనిమిది వార్డుల అధ్యక్షులు పాసి నరసింగారావు, నాగోతి వెంకట సత్యనారాయణ, దాసరి శ్రీనివాస్, పిల్ల నరసింగారావు, పంచదార్ల శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు, ఐదు, ఏడు వార్డుల ప్రధాన కార్యదర్శులు ఈగల రవికుమార్, కానూరు అచ్యుతరావు, ఒమ్మి బాబురావు, పాసి త్రినాథ్, అంగటిరాము, నాగోతి సూర్య ప్రకాష్, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది వార్డు బీసీ అధ్యక్షులు బొడ్డేపల్లి రంగారావు, రెడ్డి సత్యనారాయణ, దువ్వి పరమేష్, సీనియర్ నాయకులు దొరబాబు, సోంపాత్రుడు హనుమంతు, వియ్యావు నాయుడు, గురే గురునాథ్, సరస్వతి, నొడగల భవానీ, అరుణజ్యోతి, లంకా రాజేంద్ర ప్రసాద్, కొండపు రాజు, దాలెందుర, మామిడి దుర్గారావు, కొత్తల శ్రీనివాసరావు, వంక నూకరాజు, చక్రి నాగేశ్వరరావు, టేకపూడి నరసింగారావు తదితరులు పాల్గొన్నారు.
మా అభ్యర్థి తప్పుకుంటే మళ్ళీ మన పాసి నరసింహ గారు వచ్చి చాలా తక్కువ మార్జిన్, అంటే నాలుగు వందలు ఐదు వందల ఓట్లతో ఓడిపోయారు. అది కూడా ఎక్కువ స్వయం కృషితోనే. ఆరో వార్డులో అప్పుడు మంత్రి కూతురు పోటీ చేసినా సరే ఇప్పుడు పిల్లా నరసింహరావు గారు వియంకుడు ఎల్ఎన్ నాయుడు గారు పోటీ చేసి, ఆయన వైఫ్ పోటీ చేసి రెండు వందలు మూడు వందల ఓట్లతో ఓడిపోయారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కులాలకు చెందిన నాయకులు ఎంత బలపడ్డారో మీరు ఒకసారి గమనించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వంలో ఉండి మేము వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు గెలవడం వేరే, ప్రతిపక్షంలో ఉండి ఒక గుండా రాజ్యంలో వాళ్ళు ఎక్కువ వరకు వాళ్ళ స్వతహా బలంతో నుంచుని గెలిచారు అంటే బీసీ నాయకులు ఎంత బలంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారో మీరు కొంచెం గమనించండి. అండ్ గెలవడమే కాదు, ప్రజలకి సేవ చేయాలి, పార్టీ పట్ల ఒక నిజాయితీతో ఉన్నట్టు వీళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అండ్ గర్వంగా ఉంది తెలుగుదేశం పార్టీలో ఇట్లాంటి నాయకులు డెవలప్ అయ్యారు అంటే. పడాలి కదా, మీ కుటుంబ సభ్యులు కూడా బాగుపడాలి కదా. సో అందుకే మీరు కోటేశ్వరులు అవుతారా అవలా అని ఎందుకు అడిగాను అంటే, ఇవాళ ప్రభుత్వం మీరు బాగుపడాలని ఉట్టి మాటలు చెబుతుంది కానీ మీరు బాగుపడడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర ఏళ్ళు అవుతుంది. ఉత్తరాంధ్ర బీసీ నాయకుడి పేరు నాకు చెప్పండి, ఎవరికి పవర్ ఉంది ఇక్కడ? గమనించండి ఒకసారి, మీరు నాకు ఆన్సర్ జవాబు చెప్పక్కర్లేదు. దాని తర్వాత వాళ్ళు రావడం వల్ల మీ బీసీ కుటుంబాల్లో ఏ యువకులకి చాలా మంచి జీతం ఇచ్చే ఉద్యోగం వచ్చింది? ఎవరికైనా ఉన్నాయా ఉదాహరణలు? పెట్టుబడులు వచ్చి ఎవరికి ఇక్కడ అభివృద్ధి చెందారు? మీరు ఎవరైనా అభివృద్ధి చెందారా? అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే, మీరు కలలు కనకూడదు, మీ తల పైకి ఎగరకూడదు, మీరు ఇలా తల దించే ఉండాలి, వాళ్ళు ఇచ్చే బిస్కెట్లకి మీరు అలా పడుండాలి అనేది వాళ్ళ కోరిక. కానీ చెప్పడం మాత్రం చాలా చెప్తారు, ఈ పోరాటం పేదలకి పెత్తందారులు అంటే మేము పెత్తందారులు అంట, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు పేదలంట. వినేవాడికి నవ్వు వస్తుంది. సో మీ అందరూ ఆ మాయలో పడిపోయి తను ఏదో ఈ నవరత్నాల్లో సగం రత్నాలు రాలిపోయినా ఆ ఇచ్చే రత్నాలకి మేము చాలా అభివృద్ధి చెందిపోయాము అని మీరు కానీ మాయలో ఉంటే దాన్ని నేను క్లియర్ చేయడానికి మీతో అడుగు మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు కోటీశ్వరులు అవ్వాలంటే వాళ్ళ సంవత్సరానికి ఇచ్చే యాభై వేల రూపాయలకి ఏ కుటుంబం అన్న కోటీశ్వరులు అవుతారా? కోటీశ్వరులు ఎట్లా అవుతారు? మీ కుటుంబంలో కుర్రోడికి పై చదువులు చదవాలంటే విదేశీ విద్య అవకాశం వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు వెళ్ళి అక్కడ అమెరికాలో ఉద్యోగం తెచ్చుకుని అక్కడ ఒక యాభై లక్షల జీతం వస్తే అప్పుడు మీరు బాగుపడతారు. ఆ విదేశీ విద్య స్కీమ్ తీసేశారు. కాలేజీకి వెళ్ళిన తర్వాత పీజీ రీయింబర్స్మెంట్ చదువు, పీజీ చదువుకోవాలనుకున్న వాళ్ళకి పీజీ రీయింబర్స్మెంట్ ఉంటే పీజీ రీయింబర్స్మెంట్ కూడా తీసేశారు.
ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు భీమిలి నియోజకవర్గంలో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అన్న పెద్ద కంపెనీ వస్తే వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళని తిరిగి పంపించేశారు. సో అభివృద్ధి చెందే కార్యక్రమాలు ఏంటి? ఇక్కడ అభివృద్ధి ఏం చెందింది అంటే వచ్చి గీతా యూనివర్సిటీ గోడ ఎరగొట్టారు, దాని ఎదురుగా ఋషికొండని గొరిగేశారు, దాంట్లో సీఎం క్యాంప్ ఆఫీస్ కట్టారు. ఆ అభివృద్ధి మాత్రం జరిగింది భీమిలిలో. లేకపోతే ఏంటి అంటే మీరు ఎవరిని చూపించగలుగుతారు నాకు తెలియదేమో, బహుశా నేను ప్రతి మన వార్డుకి వెళ్ళి నేను స్పష్టంగా చూడలేదు. మీకు ఏదైనా అద్భుతమైన అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే చెప్పండి. సో మీ అదే మీకు చెప్తున్నానండి. ఇప్పుడు నేను ఓసీకి కాస్ట్కి చెందిన చెందినోడిని. మా తాతలు కష్టపడి చిన్న గ్రామాల నుంచి వచ్చి డబ్బులు సంపాదించి కోటీశ్వరులుగా అయ్యి మమ్మల్ని బాగా చదివించారు. ఇప్పుడు నాకు ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోయినా లేకపోతే ఇక్కడ రేపు మళ్ళీ వాళ్ళు గెలిస్తే నన్ను ఇక్కడి నుంచి ఎలగొట్టడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసినా నేను ఎక్కడికి వెళ్ళినా బాగానే బతుకుతాను. కానీ మిమ్మల్ని అలా దౌర్జన్యం చేస్తే మీరు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళగలుగుతారు? అప్పుడు మీ జీవితాల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎప్పుడైతే రణరంగంలో వచ్చి వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళు ఓడిపోతారని వాళ్ళకి భయం వచ్చింది కాబట్టి వాళ్ళు ఏంటి అంటే ఓట్లు డిలీట్ చేయడము, ఓట్లు తారుమారు చేయడము, లీడర్స్ని భయభ్రాంతులు పెట్టి వాళ్ళని కొనేయడానికి ప్రయత్నించడము, ఇట్లా రకరకాలు చేస్తున్నారు. కానీ జనాల్లో గెలుస్తారనే ధైర్యం వాళ్ళకి పోయింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం తరపు నుంచి మీ అందరినీ అడిగే బాధ్యత మాది. మీరు కూడా మీ మనసాక్షిలో మీరు చూసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వంలో అంత అద్భుతంగా ఉంటుంది, అన్ని పర్ఫెక్ట్గా ఉంటుంది.
బీసీల అభివృద్ధి కోసం, బీసీల రాజకీయ అభివృద్ధి కోసం, ఆ సామాజికంగా వృద్ధి చెందడం కోసం కష్టపడ్డాం. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మోసం చేశాడని చెప్పి మీ అందరూ కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. తద్వారా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సపోర్ట్ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. నూటికి రెండు వందల శాతం కరెక్ట్. సూర్యుడు తూర్పు ఎలా ఉదయిస్తాడని నిజమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరలా బీసీ కులాలందరికీ కూడా మన రానున్న మూడు నెలల్లో మంచి జరిగే ఆలోచన జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మన ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలని మరి ప్రజల్లో తీసుకెళ్లి మీరందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీని బలపరిచి పటిష్టం చేసి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం కోసం మీ అంతా కృషి చేయాలని చెప్పేసి ఈ సభకు ఇచ్చేసినటువంటి నాయకుల్ని మరి కార్యకర్తలు అందరినీ కూడా పేరు పేరున మరి తెలియపరుచుకుంటూ మరి నాలుగో వార్డు నుంచి ఇచ్చేసినటువంటి నాయకులందరినీ కూడా మరి యువత ప్రెసిడెంట్ కుమారు, అలాగే.
ప్రభుత్వం అధికారంలో ఉండేది.
అప్పుడు పెత్తందారు వ్యవహారం, పటేల్ పట్టాల వ్యవహారం తప్ప, కరణ మున్సిపల్ తప్ప ఈ గ్రామాల్లో ఎవరు నాయకత్వం వహించడానికి వీల్లేదు. వాళ్ళ కనుసనలోనే రాజకీయాలు జరిగేవి. వాళ్ళ ఓటు వేయమన్నట్టుగా వేసేవారు. ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టిన తర్వాత మాత్రమే బీసీలకి సాధారణమైన వ్యక్తులు కూడా ఈవేళ రాజకీయ నాయకులు అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు ఏ రాజకీయ నాయకుడికి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. కొత్తగా బాగా చదువుకున్న విద్యావంతులకి, డాక్టర్ని, ఇంజనీర్ని, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ని అందరినీ కొత్త వారిని అందరినీ తీసుకొచ్చి ఎన్టీ రామారావు బీసీలు సరైన ప్రాధాన్యత కల్పించి చట్టసభల్లో మంచి గౌరవ ప్రాధాన్యత కల్పించేటట్టు నాడు ఎన్టీ రామారావు గారు చేస్తే అదే అవలంబం, అదే వరవడిలో, అదే పద్ధతిలో నేడు చంద్రబాబు నాయుడు గారు బీసీలకు తగిన ప్రాధాన్యత కల్పిస్తున్నారు. అంటే అదే ఒకసారి మనం మనం నాలుగున్నర సంవత్సరాల క్రితం అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ పెత్తందారు వ్యవహారమే మళ్ళీ రాజకీయం వెళ్తుంది. ఎలాగంటే ఓ నూట యాభై యాభై ఒక మంది ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎమ్మెల్యేలు, ఒకే కులానికి సంబంధించిన ఎమ్మెల్యేలు యాభై ఆరు కమిటీలు వేసి బీసీ కమిటీలు అయితే వేసినారు. కానీ ఎవరికి సరైన ప్రాధాన్యత కల్పించలేదు. ఏ బీసీ కమిటీ కూడా రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఏదో నామకావస్తు పదవులు మాత్రం ఇచ్చారు తప్ప పెత్తందారు వ్యవహారం అంట వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఉదాహరణకి ఈవేళ విశాఖపట్నం ఇంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నప్పటికీ అక్కడి నుంచి వచ్చిన వైవి సుబ్బారెడ్డి గారు ఇక్కడ ఆయన కనుసనలోనే రాజకీయ నడుస్తుంది. గతంలో అలా కాదు, తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు ఓ ఎస్టీకి మంత్రి పదవి ఇస్తే ఆమె ఆధ్వర్యంలో, బీసీకి మంత్రి పదవి ఇస్తే వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేది. కానీ ఇప్పుడు పూర్తిగా భిన్నంగా పెత్తంది గారి వ్యవహారంలో వ్యవహారం చేతిలోకి వెళ్ళిపోయింది. అందుచేత మనమందరమే కార్పొరేట్గా ముందుకెళ్ళి రానున్న రోజుల్లో మనం బీసీల ప్రాధాన్యత కల్పించేటట్టు రాజకీయాలు చేయాలి. ఈ నాలుగు సంవత్సరాలు పది నెలల కాలంలో ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు పడి పార్టీని కంటికి రెప్పలా కాపాడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. నిన్న కాక మొన్న ఎవరో తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అమ్మఒడి ఆపేయడం, ఎవరికో రేషన్ కార్డు క్యాన్సిల్.
లో కోలాటి రాజబాబు గారి ఆధ్వర్యంలో జయహో జయహో బీసీ మీటింగు టీడీపీ తరఫున పెట్టడం జరిగింది. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొంభై ఎనిమిది వార్డుకు సంబంధించిన నాయకులందరూ ఇక్కడ బీసీ కులాలకు చెందిన జనాలందరితో మీటింగ్ పెట్టడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఈ నినాదం, ఈ ప్రోగ్రాంతో ఎందుకు ముందుకొచ్చింది అంటే, ప్రత్యేకంగా ఈ ప్రభుత్వ పాలనలో చూసింది వెనుకబడి వాళ్ళు చాలా అన్యాయానికి గురవుతున్నారు. అనేక విషయాలు వాళ్ళ అభివృద్ధిలో వాళ్ళు చాలా అన్యాయానికి గురవుతున్నారు. అదే కాకుండా వాళ్ళని భయభ్రాంతులు పెట్టి వాళ్ళ మీద చాలా చర్యలు, నెగిటివ్ చర్యలు తీసుకున్నా సరే వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి. వాళ్ళు కూడా మనం మాట్లాడితే మనకి ఏదో కేసులు పెట్టేస్తారు, మేము ఎదుర్కోలేమనే ఒక వాతావరణం తయారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మళ్ళీ బలపరిచి వాళ్ళకి ధైర్యం ఇచ్చి రేపు జరగబోయే ఎలక్షన్లో వాళ్ళు పోటీకి ముందుకు రావాలని చాలా మందికి చెప్పే ఉద్దేశంతో జయహో బీసీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పుడు దాకా సోషల్ అప్లిఫ్ట్మెంట్, అన్ని కులాలు, ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గానికి చెందిన వాళ్ళందరినీ బలపరచాలనే ఉద్దేశంతో అప్పుడు చాలా మంది బీసీలకి ఎమ్మెల్యేలుగా సీట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ స్థిరపడి ఒక గొప్ప నాయకులుగా తయారై, ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో మీకు ఉదాహరణ తీసుకుంటే అయ్యన్న పాత్రుడు గారు, బండారు సత్యనారాయణ గారు, పల్లా శ్రీనివాసులు గారు అబ్బాయి ఇప్పుడు మళ్ళీ పల్లా శ్రీనివాస్ గారు మా పార్లమెంట్ ఉండడం అనేది చిన్న చిన్న ఉదాహరణలు. ఇవాళ బీసీలు మళ్ళీ ఎదగాలి, వాళ్ళ పిల్లలు కూడా కలలు కానీ పెద్ద ఉద్యోగాలు తెచ్చుకుని కోటీశ్వరులు అవ్వాలి, అభివృద్ధి చెందాలి, వాళ్ళలో నాయకత్వం కూడా బలపడాలి. ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా లేకపోతే కార్పొరేషన్ చైర్మన్గా వాళ్ళ కులాలకి, వాళ్ళ వర్గాలకి, వాళ్ళ ప్రాంతాలకి వాళ్ళ అభివృద్ధి చెందేటట్లు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంటే, ఇవాళ వైఎస్ఆర్సీపీలో మళ్ళీ మీరు చూసేది ఏంటంటే నామమాత్రంగా అంటే మేకప్ లాగా వాళ్ళు మాటకి మేము ఇది చేసాం, మేము అది చేసాం అంటున్నారు. కానీ నిజమైన పవర్ మాత్రం ఒక కులానికే చెందుతుంది. కానీ మిగతా వాళ్ళు ఎవరికైతే ఒక కులానికి కూడా కాదు, ఆ కులంలో ఉన్న ఒక ఐదుగురికో పది మందికే తప్ప అభివృద్ధి అనేది వికేంద్రీకరణ అవ్వట్లేదు. సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనాల్ని చైతన్యం చేయడం, రేపు ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత కూడా బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి వాళ్ళందరినీ మేము ఎవరైతే పువర్గా ఉన్నారో వాళ్ళందరినీ రిచ్ కి తీసుకెళ్లే పీ ఫోర్ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జనసేన పొత్తుతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నామని చెప్తున్నాం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.